Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు స్టాక్ అయితే ఈరోజు నిన్నటికంటే పెరిగింది. ఈ రోజులో టోటల్ మార్కెట్ మొత్తానికి స్టాకు 30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు ధరలు కూడా పెరిగాయి. థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹150 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹380 first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹450 అనంతపురం టమోటా టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 340, సారీ, 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹420 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.